నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సేంద్రియ సాగుతోనే భవిష్యత్తుకు భద్రత అని జిల్లా కలెక్టర్ P.ప్రావిణ్య అన్నారు. సేంద్రియ సాగు శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లు అందజేసి సేంద్రియ పద్ధతిలో పంటల సాగుతోనే భవిష్యత్తుకు భద్రత ఉంటుందని ప్రాచీన పంటల సాగు ప్రాముఖ్యతను వివరిస్తూ జిల్లా కలెక్టర్ P.ప్రావిణ్య తెలిపారు. ఝరాసంగం మండలంలోని బిడెకన్నె గ్రామంలో Aranya agricultural alternatives lead natural farming ఇన్స్టిట్యూట్ల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కృషి సఖి శిక్షణ కార్యక్రమం శుక్రవారం ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ P.ప్రావిణ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పర్యావరణానికి అనుకూలంగా ఆరోగ్యానికి మేలు చేసే పంటల కోసం సేంద్రియ సాగు అత్యంత అవసరం అన్నారు. మన తాతలు సాగు చేసిన సాంప్రదాయ పంటలను తిరిగి అభివృద్ధి చేసేందుకు కృషి సఖి మహిళలు ముందుండాలి అని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వరకు ఐదు రోజుల పాటు జరిగిన ఈ శిక్షణలో నారాయణఖేడ్, రాయకోట్, జహీరాబాద్ డివిజన్లకు చెందిన మొత్తం పదిహేను మండలాల కృషి సఖి మహిళలు శిక్షణలో పాల్గొన్నారు. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు, విత్తన పరిరక్షణ, స్థానిక జీవావరణానికి అనుగుణమైన పంటల సాగు వంటి అంశాలపై నిపుణులు కృషి సఖి మహిళలకు అవగాహన కల్పించారు. చివరి రోజున శిక్షణ పూర్తి చేసుకున్న కృషి సఖి మహిళలకు కలెక్టర్ ప్రావీణ్య సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖాధికారి శివప్రసాద్, సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీదేవి, వ్యవసాయ అధికారి ప్రేమలత, జహీరాబాద్ ఆర్డీఓ దేవుజా, సహాయ వ్యవసాయ సంచాలకులు భిక్షపతి, స్థానిక తహసీల్దార్ తిరుమలరావు, ఎంపీడీఓ మంజుల, మండల వ్యవసాయ అధికారి వెంకటేష్, అరణ్య C E O Padma, L N F I nodal officer Sneha, వివిధ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాఫర్ మన్నె మల్లేశం.
ఇలా మరి quality certification how we are expecting? Twelve quintal. Average yield is six to twelve. What is the distraction or what is the మరి ఇది three lakh forty nine thousand, three lakhs forty eight thousand. It has come down by eleven thousand. Expected production four lakh ninety thousand. Expected production four lakh twenty two thousand.
Twelve quintals అని వేసింది సార్. ఈసారి సిక్స్కి పడింది కాబట్టి
తగ్గాలి. ఇది procurement done C C I private procurement చేస్తున్నారు ఎంత మరి ఇది?
Already secretary, district collector గారు రైతు వేదికలు కూడా జరుగుతాము. కొన్ని విలేజ్లో ఇచ్చారు.
రైట్.
పెద్ద.
Compare to